తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి కారణంగా అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ప్రాయశ్చిత్త దీక్షలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గత వైసీపీ ప్రభుత్వం తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారు అని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు మాల వేసి ప్రాయశ్చితంగా తిరుపతి మెట్లు పసుపు నీళ్లతో శుద్ధి చేయగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మూడు రోజులు ప్రాయశ్చిత దీక్షలు చేశారు. ఎలమంచిలి నియోజకవర్గ అచ్యుతాపురం వెంకటేశ్వర స్వామి కోవెల్లో మొదటి రోజు మాలలు వేసి పూజలు చేసి భజనలు చేసి, రెండవ రోజు స్వామివారిని కోలాటాలతో ఊరేగింపు కార్యక్రమం, మూడవ రోజు హోమం చేసి దీక్ష పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇది ఇలా ఉండగా ప్రాయశ్చిత దీక్షలు కౌంటర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు Elamanchili Y C P ex M L A Kannababu తూతూ మంత్రంగా పూజా కార్యక్రమం పాల్గొని వెళ్ళిపోయారు. తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి కారణం అంటూ అధికార పార్టీ చేస్తున్న ప్రాయశ్చిత దీక్షలకు కౌంటర్గా ఎక్స్ ఎమ్మెల్యే కన్నబాబు కనీసం ఎక్కడా ప్రెస్ మీట్ కూడా ఇవ్వలేకపోయారని ఎలమంచిలి ప్రతిపక్ష నాయకులు, రాజకీయ విశ్లేషకులు చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో ఎక్స్ ఎమ్మెల్యే కన్నబాబు అధికార గర్వంతో విర్రవీగేవారు అని, ఇప్పుడు కనీసం ప్రతిపక్ష పాత్ర వహించలేదని విడ్డూరంగా ఉందని రాజకీయ విశ్లేషకులు హేళన చేస్తున్నారు.